ఆకాశం నుండి వర్షం కురవాలి. మనం కురిపించగలుగుతున్నామా? కురిపించలేం. భూమి పండాలి. ఒక్క వంకాయ మన చేతికి రావాలన్నా కూడా మనం తయారు చేస్తే రాదు. ఇప్పటికీ ఎప్పటికీ గుర్తుపెట్టుకోండి, భూమి మీద ఆధారపడకుండా మనిషికి మనుగడ లేదండి. పచ్చి నిజం ఇది. దేని మీద ఆధారపడకుండా? భూమి మీద ఆధారపడకుండా, మట్టి మీద ఆధారపడకుండా మనిషికి ఏమి లేదు, మనుగడ లేదు. మన తాత ముత్తాతలు ఆదాము కాలం నుంచి నేటి వరకు అందరూ ఆధారపడింది దేని మీద? మట్టి మీద. అందుకే అంటున్నాను, ఒక్క వంకాయ రావాలన్నా కూడా ఎందులో నుంచి రావాలి? మట్టిలో నుంచి రావాలి. ఒక్క బీరకాయ రావాలన్నా మట్టిలో నుంచి, ఒక్క ఆకుకూర రావాలన్నా, తోటకూర కట్ట రావాలన్నా ఎందులో నుంచి రావాలి? మట్టిలో నుంచే రావాలి. నూనె రావాలంటే మట్టిలో నుంచి రావాలి, గింజలు. ఆ మట్టిలో నుంచి అవి రావాలి అంటే ఆకాశం నుంచి వర్షం కురవాలి. ఆకాశం నుంచి వర్షం కురవకపోతే భూమి చిగిర్చదు, భూమి పండదు, భూమిలో నుండి ఆహారం రాదు మనకి.